ముందుగా మనం సిరీస్ ల్యాంప్ అనేది తయారు చేసుకునే విధానం చూద్దాం. మనకు కావాల్సింది ఒక హోల్డర్, అలాగే ఒక వైరు. మనకు 1 మీటర్ లూప్ వైర్ అనేది కావాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఇది కూలర్కి వస్తుంది, కూలర్ వైర్ అండి. దీంట్లో 3 వైర్లు అయితే వస్తుంది. ఫేసు, న్యూట్రల్, ఎర్త్ అయితే వస్తుంది. ఎర్త్లో మనకి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. ఎర్త్ని అయితే మనం పక్కకు పెట్టేసుకుందాం. మనకు కావాల్సిన ఫేస్ న్యూట్రల్ అయితే మనకైతే అవసరం అయితే ఉంటుంది. ముందుగా మనం హోల్డర్ యొక్క క్యాప్ల నుంచి అయితే వైర్ అనేది తీసుకుందాం. వైర్ తీసుకున్న తర్వాత మనం హోల్డర్కి అయితే ఫేస్ న్యూట్రల్ రెండు పోల్స్ అయితే వస్తాయి. మనం ఒక పోల్కి అయితే ఫేస్ అనేది ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేసుకోవడం అంటే మనం ఆ ఫేస్లో పెట్టేసుకొని మనం టెస్టర్ తోటి ఆ వైర్ అనేది టైట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక వైర్ తీసుకున్నాం కదా, లూప్ వైర్ 1 మీటరు, ఇది సింగిల్ కోర్ వైర్ అండి. దీంట్లో కూడా మనకు ఫేస్ న్యూట్రల్ తీసుకోవాలి. అప్పుడు మనం ఈ రెండు వైర్లను హోల్డర్ క్యాప్ నుండి లోపల తీసుకొని మీరు చూస్తున్నారు కదా, ఫేస్ వైర్ అనేది ఇప్పుడు హోల్డర్కి ఇంకో సైడు మనకు ఫేస్ న్యూట్రల్ ఉంటాయి కదా, ఇంకో సైడ్కి అయితే ఈ రెడ్ వైర్ అనేది ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇలా టెస్టర్ తోటి టైట్గా టైట్ చేసుకోవాలి. తర్వాత మనకు న్యూట్రల్ వైర్ అనేది ఉంటుంది కదా, బ్లాక్ వైరు. ఆ బ్లాక్ వైర్ మనం ఇప్పుడు మెయిన్ వైర్ ఉంది కదా, ఈ మనం ప్లగ్ అనేది ఫిట్టింగ్ చేసిన వైర్ ఉంది కదా, కూలర్ వైరు, దానికైతే మనం ఈ న్యూట్రల్కి అయితే మనం లూప్ వైర్ తీసుకున్నాం కదా, బయటకు వచ్చిన వైరు, ఆ వైర్ అయితే మనం ఈ విధంగా అయితే లూపింగ్ అయితే ఇచ్చుకోవాలి. లూపింగ్ ఇచ్చుకున్న తర్వాత కంపల్సరీ అయితే మనం టేపింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు టేపింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ విధంగా టేపింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ హోల్డర్కి వచ్చేసి మనం హెలోజన్ ల్యాంప్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి ఎల్ఈడి ల్యాంప్స్ అయితే యూజ్ చేయకూడదు. సరే కదా, నేను ఎర్త్ వైర్ ఉంది, ఎర్త్ వైర్కి అయితే టేపింగ్ అయితే వేస్తున్నాను. ఎర్త్ వైర్లో మనకు ఎలాంటి అవసరం అయితే ఉండదు కాబట్టి టేపింగ్ అయితే వేస్తున్నాను. ఈ టేపింగ్ వేసుకున్న తర్వాత పైన క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్లో ఈ వైర్స్ అన్నీ నీట్గా అయితే సెట్టింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ హోల్డర్ని అయితే ఆ క్యాప్కి అయితే ఎక్కించాలి నీట్గా. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే హోల్డర్ని అయితే ఎక్కించుకోవాలి. ఈ హోల్డర్ అనేది ఎక్కించుకున్న తర్వాత మనకు హెలోజన్ ల్యాంప్ ఉంది కదా, ఆ ల్యాంప్ అయితే మనం హోల్డర్కి అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత మనం 3 పిన్ జాకెట్లో మీరు చూస్తున్న ప్లగ్ అనేది ఫిట్ చేసుకోవాలి. ప్లగ్ అనేది పెట్టిన తర్వాత మనం సప్లై అని ఇచ్చుకున్న తర్వాత చూసారు కదా, మనకు బయటికి 2 సింగిల్ కోర్ వైర్లు అయితే వచ్చినాయి కదా, ఆ వైర్లను నేను షార్ట్ చేసినప్పుడు మనకు హెలోజన్ ల్యాంప్ అయితే వెళ్ళడం జరుగుతుంది. చూసారు కదా, మనకైతే ఇప్పుడు సిరీస్ ల్యాంప్ అనేది రెడీ అయితే అయిపోయింది. ఈ ఫ్యాన్ అయితే ఫాల్ట్ ఉంది, దీన్ని మనం చెక్ చేద్దాం.
ఈ చెక్ చేసే విధానం ఏ విధంగా అంటే మనకు ఫ్యాన్కి అయితే స్టార్టింగ్ రన్నింగ్ అయితే 3 వైర్లు అయితే వస్తాయి. వాటిని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఫ్యాన్ ఉందా, కాలిపోయిందా, లేకపోతే మంచిగా ఉందా అనేది చెక్ చేసుకోవచ్చు ఈ విధంగా. చూసారు కదా, ఒక ఫేస్కి అయితే లైటింగ్ రావట్లేదు, ఒక ఫేస్కి అయితే లైటింగ్ అయితే వస్తుంది. అంటే మనకు ఫ్యాన్ అనేది ఫాల్ట్ అవుతున్నది. ఒకవేళ ఫ్యాన్ అనేది బాడీ షార్ట్ అయినా కూడా మనకు ఫేస్ టు బాడీకి పెట్టినప్పుడు అయితే మనకు ఫ్యాన్ హెలోజన్ ల్యాంప్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మనం ఫ్యాన్ అనేది ఖరాబ్ అయితే అయిందని మనం నిర్ధారించుకోవచ్చు. ఒక ఫ్యాన్లే కాదు, మనకు ఎలక్ట్రికల్ ఎలాంటి వస్తువులైనా కానీ 240 వోల్టేజ్ వచ్చే ఏ వస్తువులైనా కానీ మనం ఈ ల్యాంప్ తోటి అయితే మనం చెకింగ్ చేసుకోవచ్చు. స్విచ్ బోర్డులో ఎలాంటి ఫాల్ట్ ఉన్నా కూడా చెక్ చేసుకోవచ్చు. స్విచ్ బోల్ట్ కానీ లేకపోతే మనకు సింగిల్ ఫేస్ మోటార్లు ఉంటాయి కదా, బోర్ మోటార్లు, ఆ మోటార్లను కూడా చెక్ చేసుకోవచ్చు. సమ్మర్సిబుల్ మోటార్లను కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఇంకో ఫ్యాన్ అయితే చెకింగ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా చెకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంత సింపుల్గా అయితే మనం సిరీస్ ల్యాంప్ అనేది అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సిరీస్ బోర్డు కూడా తయారు చేసుకోవచ్చు, కానీ ఇదైతే ఈజీగా అయితే ఎక్కడికైనా క్యారీ చేయవచ్చు. మనం ఎక్కడ వర్క్ ప్రదేశాలు ఉంటాయో అక్కడికైతే ఈ సిరీస్ ల్యాంప్ అనేది ఈజీగా అయితే చేతిలో కూడా పట్టుకుని పోవచ్చు. మనం బోర్డు అనేది అయితే ఎక్కడికి పడితే అక్కడ క్యారీ చేయలేము కాబట్టి ఇలాంటి సిరీస్ ల్యాంప్ అయితే మనకు యూజ్ఫుల్గా అయితే ఉంటుందండి. అందుకోసం మీకైతే దీన్ని అయితే ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks.